రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణపై ఆరోపణలు చేసిన మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. జనసేన పార్టీ నా సేన కోసం నా వంతు కోఆర్డినేటర్ బత్తుల వెంకటలక్ష్మి కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మాట్లాడారు. బత్తుల వెంకటలక్ష్మి జక్కంపూడి రాజా ఆరోపణలన్నీ అవాస్తవమని, అవన్నీ బూటకపు కబుర్లని ఎద్దేవా చేశారు. అలాగే గత ప్రభుత్వ విధానాలు నచ్చక నేను నా ఎంపీటీసీ పదవికి రాజీనామా చేస్తే దానిని ఆమోదించకుండా అధికారులను భయభ్రాంతులకు గురిచేసి నా రాజీనామాను ఆమోదించకుండా మీ అధికారం చూపించారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నా రాజీనామాను ఆమోదించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఎప్పుడూ హత్య రాజకీయాలు చేయాలని చూడకు, ఎంతమందిని చంపుతావు నువ్వు, నా వెనకాల పవన్ కళ్యాణ్ ఉన్నారు, మా జన సైనికులు ఉన్నారంటూ తెలిపారు. నీకు దమ్ముంటే మా ఇంటి గేట్ టచ్ చేసి చూడు, నీకు దమ్ముంటే నా మీద పోటీ చేసి గెలిచి చూపించు, ఇదే నా సవాలంటూ అన్నారు.
నా మీద పోటీ చేయమనండి, యాభై వేల మెజార్టీతో నేను గెలుస్తాను. ఆయన ఎంపీటీసీ పోటీ చేయమనండి, ఎంపీటీసీ పోటీ చేస్తాను. నాకు ఆయనే ఆయనే టార్గెట్. ఆయన ఎంపీటీసీ పోటీ చేశాడు అనుకో నేను ఎంపీటీసీ, ఆయన వార్డు మెంబర్ పోటీ చేశారనుకో నేను వార్డు మెంబర్, ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే, ఎంపీ అయితే ఎంపీ. ఆయన దేనికి పోటీ చేస్తే దానికి నేను ఆపోజిట్ లో నిలబడి పోటీ చేస్తాను. నిన్న జక్కంపూడి రాజా గారు అయితే మాజీ శాసనసభ్యులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి నా ఎంపీటీసీ గురించి అయితే మాట్లాడటం జరిగింది. జక్కంపూడి రాజా గారు, నేను ఎంపీటీసీకి రాజీనామా చేసిన తర్వాతే పవన్ కళ్యాణ్ గారితో నేనైతే కండువా వేయించుకోవడం జరిగింది. కానీ నా ఎంపీటీసీ పదవిని మీరు ఆమోదం చేయకుండా ఎంతసేపు మా గురించి మాట్లాడడానికి ఏమీ లేక ఆ ఎంపీటీసీ గురించి మాట్లాడడానికి మీకు అవకాశం దొరుకుతుంది కాబట్టి అది మీకు ఆమోదించకుండా ఆఫీసర్ని భయభ్రాంతులు చేసి నా రాజీ నా రాజీనామాన్ని అయితే మీరైతే అంగీకరించకుండా అలా దాచిపెట్టించారు. మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేనైతే నా ఎంపీటీసీ పదవిని నేనైతే రాజీనామా ఆమోదించుకున్నాను. నేను మీరు అడవిలో ఉండడం వల్ల నా రాజీనామా పత్రాన్ని మీరు తెలుసుకోలేకపోయారు. నేను రాజీనామా చేసిన విషయం మీరు తెలుసుకోలేకపోయారు. ఒకసారి నియోజకవర్గంలోకి వచ్చి ప్రజల్లో తిరిగితే నా రాజీనామా అనేది నేను చేశానన్న విషయం మీకు అర్థమవుద్ది. ఇది క్లియర్గా చదువుకోండి, ఎందుకంటే మీరు శంకర్దాదా ఎంబీబీఎస్ పూర్తిగా చదవచ్చో రాదో నాకు తెలియదు. ఇది క్లియర్గా అయితే చదువుకుని నా రాజీనామాని మీరైతే చూస్తారనేసి నేను మిమ్మల్ని కోరుతున్నాను.